Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ యువ నాయకుడు ఉమర్ ఖాన్ కుమారుడి పుట్టినరోజు సందర్భంగా గుడ్ ఫ్రైడే విశేషం సందర్భంగా క్రైస్తవులకు అన్నదానాన్ని నిర్వహించారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి చర్చ్ ఫాదర్స్ ఆశీర్వాదాలు అందించారు. అలాగే హిందూపూర్ పార్లమెంటు ఉమ్మడి టీడీపీ అభ్యర్థి బీకే పార్థసారథి కుటుంబానికి కూడా చర్చ్ ఫాదర్స్ ఆశీర్వాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, క్రైస్తవులు, మైనార్టీ సోదరి సోదరులు పాల్గొన్నారు.
అడిగే హృదయము, బాధ్యత దేవా, వీటన్నిటిని మేము నేర్చుకున్నాం నాయన. ముఖ్యంగా నమ్మకంగా జీవించడం దేవా తండ్రి, నీ చిత్తాన్ని నెరవేర్చే జీవితాన్ని దయగల తండ్రి, నీ ఎదుట సరి చేసుకునే జీవితాన్ని అన్నిటికంటే మించిన వాక్యాన్ని బట్టి నీకే స్తోత్రాలు. ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించమని, మీరే మహిమ పొందుకోమని దయగల తండ్రి, మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందించున్నాను తండ్రి.
Thank you అమ్మా, చాలా సందర్భంగా అందించారు. చక్కటి దివ్యమైన వర్తమానాన్ని అందించారు. చక్కటి డోర్ని ఇస్తానన్నారు. తర్వాత మేము ఒకసారి అడిగినప్పుడు మేము భోజనాలు కూడా పెడతాను ఫాదర్ అన్నాడు. అయితే నేను అన్నాను, మాకు గుడ్ ఫ్రైడే రోజు పెట్టండి అన్నా. సరే అన్నాను. ఆ మాటను అంగీకరించారు. నేను కూడా మర్చిపోయాను.
సార్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ సమాజపరంగా వారు చేపట్టిన సేవలు ప్రతిఫలింపచేయమని, ఏ ఉద్దేశంతో క్రీస్తు ప్రేమను కనుగొని ఇక్కడికి వచ్చారు మా ప్రభువా, నిండైన క్రీస్తు ప్రేమ దీవెనలు వారి కుటుంబాలకు, వారి పరిసరాలకు దయచేయమని విజ్ఞాపన చేసుకుంటాం. మేమందరం కూడా యేసు చిత్తాన్ని గుర్తెరిగి ముందుకు సాగిపోవటంలో ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకుంటూ, ఒకరి యోగక్షేమములు కోరుకుంటూ, మేమందరము కూడా మా తండ్రి సమానమే అనే ఉద్దేశాన్ని కనపరచగలిగే ప్రేమ, శాంతి, సమాధానం పొందుకొనగలిగే బిడ్డలుగా మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఈ కొద్ది మనములు మా ప్రభు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడు క్రీస్తు యేసు పుణ్యనామములో ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్.
సంతోషించారని ఈ అవకాశాన్ని మనకి ఇచ్చారు. ఉమర్ ఖాన్ ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ పొద్దు నా కుమారుడి పుట్టినరోజు. ఈ పొద్దు గుడ్ ఫ్రైడే రావడం చాలా సంతోషం. ఈరోజు అలాగే ఈ పొద్దు గుడ్ ఫ్రైడే సందర్భంగా నేను అన్నదానం ఏర్పాటు చేస్తాను 40 డేస్ బ్యాక్ అని చెప్పిన ఫాదర్కి. అంటే మీరు ఫాస్టింగ్ ఉంటారని చెప్పి ఫాదర్ నాకు చెప్పినారు. సరే ఫాదర్, లాస్ట్ నా పొద్దు నేను ఫాస్టింగ్ లాస్ట్ నా పొద్దు భోజనాలు ఏర్పాటు చేస్తాను చెప్పిన. దేవుని దయ వల్ల ఈ పొద్దు నా కుమారుడి పుట్టినరోజు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు చేసే పాపలు నేను ఉంటుంటా ఫాదర్ చెప్తుంటారు నాకు. అంటే ప్రతి కుల మతాలకు అతీతంగా నేను చేస్తా ఉంటా. అయ్యప్ప స్వామికి అన్నదానం ఏర్పాటు చేస్తా ఉంటా ప్రతి సంవత్సరము. అలాగే ఇప్పుడు ప్రతి సంవత్సరము మీకు కానీ నేను గుడ్ ఫ్రైడేకి అన్నదానం ఏర్పాటు చేసి నా కోరిక. అలాగే నా కుమారుడికి మీ ఆశీస్సు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వోన్నతమైన స్థలంలో ఆసీనుడైన మా పరలోకపు తండ్రి, కెరూబులు షెరూబుల చేత దూత గణము చేత స్తుతించబడుతున్న దేవ, సృష్టికర్త అయిన దేవ, సర్వాంతరి అయిన దేవ, ఆత్మస్వరూపైన దేవ, ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రి మిమ్మల్ని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఈ మంచి శుక్రవారము సర్వ మానవాళికి మరణము నుండి, పాపము నుండి, శాపము నుంచి విడుదల కలుగజేయుటకు ఈశాయసాలముగా, యేసుక్రీస్తుగా, జీసస్గా అనేక పేర్లతో తండ్రి కొనియాడబడుతూ తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి మమ్మల్ని హెచ్చరిస్తూ నీ వాక్య వెలుగులో నడిపిస్తూ తండ్రి మానవత్వము తండ్రి, మంచితనము, సమానత్వము, దయాలత్వము తండ్రి, క్షమాపణ గుణము మానవుల్లో తండ్రి ఉంచుటకు తండ్రి మీ వాక్యము జీవంగా నడిపిస్తున్న దేవా నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్న. ముఖ్యంగా ఉమర్ ఖాన్ తండ్రి జీవితంలో సేవా దృక్పథము, దేవుని తండ్రి చిత్తము, దేవుని ప్రేమను తండ్రి సమాజంలో కనపరుస్తున్న విధానం బట్టి తండ్రి వారి కుటుంబాన్ని తండ్రి దినదినాభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నా. అనేకమైన పత్రికల్లో, వార్తాపత్రికల్లో వారు చేస్తున్న తండ్రి సేవా దృక్పథంను మేము చూస్తుంటాం. కానీ దేవుని ప్రేమ ఎదుటి వారిని ప్రేమించమని, శత్రువులను ప్రేమించమని, ఎదుటి వారిని నిన్ను వల్లే ప్రేమించమని దేవుని ఇచ్చిన ఆజ్ఞను పాటిస్తున్న కుమారుని తండ్రి వారి కుటుంబాన్ని దీవించమని, తండ్రి చేస్తున్న సేవా కార్యక్రమాలు తండ్రి కుమారుడు ఖాన్ ద్వారా తండ్రి వారికి ఆశీర్వాదాలు కుమ్మరించమని, ముప్పదంతులుగా అరవదంతులుగా తండ్రి బాలుడు ఎదుగుచుండగా జ్ఞానముతోనూ దేవుని దయతోనూ తండ్రి ఈ లోకములో తండ్రి తల్లిదండ్రులను సన్మానిస్తూ తండ్రి సమాజాన్ని తండ్రి సహకరిస్తూ తండ్రికి మంచి పేరు, తల్లికి మంచి పేరు తెచ్చుటకు ముఖ్యంగా దేవుని ప్రేమను కనపరుస్తూ దేవుని ఆశీస్సులు దీవెనలు బిడ్డ పైన బహుగా కుమ్మరించును గాక. మన ప్రియమైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నమ్మక ద్రోహం, జాలి లేని లోకం నిన్ను చేసే మోసం, జాలి లేని లోకం నిన్ను చేసే మోసం.
మా విమోచకుడా జీవాధిపతి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఈ సాయంకాల శ్రేష్టమైన గంభీర సమయంలో మీ పాద సన్నిధిలో తండ్రి ఉమర్ ఖాన్ ఉంచారు. నామమును బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం. గడిచిన సంవత్సరం అంతటిలో కృపాక్షేమములు తోడు దీవెనాశీర్వాదములు బిడ్డకు దయచేయమని కోరుకుంటున్నాం. చిన్న ప్రాయము నుండి తండ్రి మంచి వ్యక్తిగా ఎదుగుటకు సహాయం దయచేయండి. మంచి ఓర్పును నేర్పును తల్లిదండ్రులకు దయచేసి మంచి భవిష్యత్తు గల కుమారుడిగా తీర్చిదిద్దుటకు అయా కృప చూపుతురమ్మని వేడుకుంటూ మరొక్కసారి కుమారునికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీస్సులు శుభములు తెలియజేస్తూ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, తల్లిదండ్రులు బంధుమిత్రులను దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Happy birthday to you. బాబు పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు. Happy birthday to you, wish happy birthday to you. బాబు పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు. గుడిలో నీవు బడిలో నీవు చక్కగా ఎదగాలి, అమ్మా నాన్నలకు మంచి పేరు తేవాలి. గుడిలో నీవు బడిలో నీవు చక్కగా ఎదగాలి, అమ్మా నాన్నలకు మంచి పేరు తేవాలి. ఎన్నో దీవెనలు నీకెన్నో దీవెనలు, ఎన్నో దీవెనలు నీకెన్నో దీవెనలు. Happy birthday to you, wish happy birthday to you. బాబు పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు. హ్యాపీ బర్త్డే నాన్న. అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday.
అప్పలాలు వేసుకోండి మా, ఇప్పుడు పోయిన వాళ్ళంతా వాళ్ళకి.
నాకు ఎలాగో తప్పు.